ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః అంటూ గిరి ప్రదక్షిణకు ముందు రాజగోపురం నుండి దీపం వెలిగించి స్టార్ట్ చేసాము అందరం. సరిగ్గా పన్నెండు అయింది. ఇక్కడ నుండి ఎనిమిది లింగాలని దర్శించి గిరి ప్రదక్షిణ దారిలో మరలా ఇక్కడికి రాజగోపురం దగ్గరికి వస్తాము. అప్పుడు గిరి ప్రదక్షిణ పూర్తవుతుంది.
చిల్లర ఉందా?
ఒక్కొక్క లింగం దగ్గర అయితే ఇట్లా హారతి కర్పూరంతో వెలిగించి నమస్కారం చేసుకొని మళ్ళా గిరి ప్రదక్షిణకు వెళ్తుంటారు. కొన్ని వేల మంది వెళ్తుంటారు ఇట్లా. ఇప్పుడు రాత్రి వేళలో, పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం ఇట్లా ఆ చుట్టూరా తిరుగుతూనే ఉంటారు గిరి ప్రదక్షిణ. ఇది చాలా విశిష్టమైంది అరుణాచలంలో. ఇదిగో అగ్నిలింగానికి అయితే వచ్చేసాము. ఇక్కడ ద దర్శనం చేసుకుంటున్నాము. రాత్రి వేళలో గేట్లు వేసి ఉంటాయి, కానీ ప్రతి ఒక్క లింగము బయటికి కనబడుతుంది. ఇట్లా దండం పెట్టుకోవాలి, హారతి కర్పూరం పెట్టి అగ్నిలింగానికి దర్శించుకొని ఇట్లా వాయులింగం, కుబేరలింగం, ఇంద్రలింగం అని ఎనిమిది లింగాలు ఉంటాయి. అన్నిటిని కూడా గిరి ప్రదక్షిణలో దర్శించ
ఆ దక్షిణామూర్తి కాడ ఆగనే లేవు నువ్వు.
ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః అంటూ గిరి ప్రదక్షిణ చుట్టూరా ఇంకా నడుస్తూనే ఉన్నాము. శివలింగాలు వస్తూనే ఉన్నాయి, దర్శించుకుంటూనే ఉన్నాము.
ఇదంతా వీడియో తీసుకున్నాను అప్పుడైతే నడుస్తుంది.
కరెక్ట్ చెప్పింది సార్. అంతా వీడియో తీసుకుంటున్నాడు, అప్పుడు నడుస్తారు.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఇదిగో నైరుతి లింగం, నైరుతి లింగానికి దర్శనం చేసుకొని గిరి ప్రదక్షిణ మళ్ళీ స్టార్ట్. చుట్టూరా ఎనిమిది శివలింగాలు ఉంటాయి. మధ్యలో రమణ మహర్షి ఆశ్రమం కూడా ఉంటుంది. కాకపోతే రాత్రి వేళలో అది బంద్ ఉంది కాబట్టి మేము వెళ్ళలేకపోయాము. ప్రతి ఒక్కరూ ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః అంటూ స్మరిస్తూ ఉంటారు. ఇదిగో సూర్యలింగం, సూర్యలింగానికి దండం పెట్టుకొని అక్కడ హారత్ కర్పూరం వెలిగించి మళ్ళా గిరి ప్రదక్షిణ. ఇదిగో వాయులింగానికి అయితే వచ్చేసాం. ఇది వాయులింగం. ఇక్కడ తమిళ్లో కూడా రాసి చూడండి. వాయులింగానికి దర్శనం చేసుకొని మళ్ళా గిరి ప్రదక్షిణ స్టార్ట్. ప్రతి పౌర్ణమికి మాత్రం ఇక్కడ రెండు కోట్ల మంది గిరి ప్రదక్షిణ చేస్తారనే ఒక అంచనా అయితే ఉందంట. కేవలం ఆ గిరిని చూసి కూడా వెళ్ళిపోతారంట. ఓం నమః శివాయ. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు చంద్రలింగంకి వెళ్తున్నాము. చంద్రలింగం ఉంటుంది. వంశీ ఏం చేస్తున్నావు?
మసాజ్ చేయించుకుంటా.
మసాజ్ చేయించుకుంటాను.
కూర్చోదా?
దారి మధ్యలో ఇట్లా మసాజ్ చేయించుకుంటున్నారు వీళ్ళు. గిరి ప్రదక్షిణ పద్నాలుగు కిలోమీటర్లు ఏకదాటిగా నడుస్తూ ఉంటారు కదా. ముసలి వాళ్ళకు వాళ్ళకు ఆటోలు కూడా ఉన్నాయి. ప్రతి లింగం దగ్గర దర్శించుకొని మళ్ళీ ఆటోలో తీసుకెళ్తూ ఉంటారు. దానికి ఛార్జెస్ మాట్లాడుకోవాలి ముందే. కాకపోతే చాలామంది నడుస్తూ ఉంటారు. ఎవరి ఓపిక వాళ్ళది. ఓం నమః శివాయ. పన్నెండు గంటలకు స్టార్ట్ చేసినాం గిరి ప్రదక్షిణ, ఇంకా నడుస్తూనే ఉన్నాం. ఇప్పుడు నాలుగు అయిపోయింది. ఇదిగో గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు పక్కన ఇలా షాపులు ఉంటాయి తినడానికి. ఇక్కడ నుండి ఇదిగో ఈ బోర్డు చూస్తారా, మనం ఎక్కడ ఉన్నాము, ఏంటి, ఎన్ని లింగాలు పూర్తి చేశాము, మళ్ళీ ఇంకెంత దూరం వెళ్ళాలి అనేది మొత్తం ఆ బోర్డులో ఉంటుంది. దాన్ని చూస్తూ వెళ్తూ ఉండాలి. మనకు కూడా ఐడియా వస్తుంది కాబట్టి. పంచభూత లింగాల్లో ఇది అగ్నిలింగం. అరుణాచలంలో అగ్నిలింగమై ఉన్నాడు స్వామివారు. వాయులింగం వచ్చేసి శ్రీకాళహస్తి అన్నమాట మనకు. ఇది అగ్నిలింగం అరుణాచలంలో. ఇది మోక్ష మార్గం అన్నమాట. అవతల నుండి యువతలకి ఇట్లా దూరి వచ్చేస్తే మోక్ష మార్గం అని అంటారు. చాలామంది వస్తున్నారు. ఎంత దొడ్డుకున్నా కూడా ఈ మోక్ష మార్గం నుండి బయటకు వస్తారు. ఆ అరుణాచలేశ్వరుని స్మరిస్తూ రావాలి. ఇదిగో మా వంశీ వచ్చాడు.
ఆ తర్వాత విష్ణు విష్ణు కూడా వెళ్ళారు లోపలికి, మోక్ష మార్గం నుండి బయటకు వచ్చేస్తారు. ఇట్లా ఆ అరుణాచలేశ్వరి మహిమలు ఎన్నో ఉన్నాయి ఇక్కడ గిరి ప్రదక్షిణలో. ఓం నమ శివాయ. ఈశాన్యలింగం ఈశాన్యలింగంతో గిరి ప్రదక్షిణ పూర్తయింది. పొద్దున ఆరు అయ్యింది. గిరి ప్రదక్షిణ పూర్తి చేసి ఇదిగో మళ్ళా రాజగోపురం దగ్గరకు వచ్చేసాము. మధ్యరాత్రి పన్నెండు గంటలకు స్టార్ట్ చేస్తాము. ఓం నమ శివాయ.